ఫ్రెండ్స్, SR vlogsకి welcome. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారు. నేను మా మమ్మీ ఉండాలి. ఈరోజు గ్రీన్ పీసు, పచ్చిమిర్చి, క్యారెట్, బీనీసు, ఆలుగడ్డ ఇలా బాయిల్ చేసి పెట్టుకున్నాం. బఠానీ, పచ్చిమిర్చి. ఇప్పుడు ఏం చేస్తాము, ఇది జాజికాయ పొడి, ఆనియను, టమాటా, బిర్యానీ స్పైసెస్. ఏం లేదు ఫ్రెండ్స్, కొంచెం అర్జెంటుగా ఉన్నాను, అందుకనే ఈరోజు అలా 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 రైస్ చేసేస్తున్నాం అన్నమాట వెజిటేబుల్స్ తోటి. సింపుల్ రెసిపీ, సింపుల్ రైస్. తొందరగా మనం బయటకు వెళ్ళాలన్నప్పుడు ఇలాంటివి చేసేసుకుంటే అయిపోద్ది. ఇందులో స్పెషల్ ఏం లేదు, నార్మల్గా కొత్తిమీర. ఇప్పుడు స్టవ్ అంటించి గిన్నె పెట్టి ఆయిల్ నెయ్యి వేసాము. ఇది హీట్ ఎక్కగా స్పైసెస్ వేసేసాము. ఆనియను, పచ్చిమిర్చి వేసాము. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్టు, సాదా సీదా రైస్. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాము. సాదా సీదా వెజిటేబుల్ రైస్. ఇప్పుడు పసుపు, ఉప్పు వేసేసాము. కొంచెం ధనియాల పొడి, కలిపెట్టేసుకోవాలి. జాజికాయ పొడి వేసాము. ఇప్పుడు టమాటా వేసేసాము. ఇప్పుడు కొత్తిమీర వేసాము. ఇప్పుడు బఠానీ వేసాము. ఇప్పుడు బాయిల్ చేసుకున్న వెజిటేబుల్స్ వేసేసాము. ఇప్పుడు అన్నీ కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం కారం. ఇప్పుడు మనం బియ్యం వేసేసాము. దీనికి సరిపడా వాటర్, దీనికి సరిపడా వాటర్ వేసేసాము. కలిపెట్టేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఎంతో టేస్టీ టేస్టీ గుమగుమలాడే నార్మల్ సాదా వెజిటేబుల్ రైస్, సాదా సీదా రైస్. ఓకే, మరో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్, సైనింగ్ అప్.